हर मुसलमान भाई बहनों को अस्सलाम वालेकुम, आदाब. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముసల్మాన్ సోదరులు పిలుపునందుకొని ఈ రంజాన్ పర్వదినాన, ఈ రంజాన్ దినాల్లో ఏదైతే ఇఫ్తార్ విందుకి హాజరైన ముఖ్యులు రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ గొట్టిపాటి రామకృష్ణ గారికి, TNTUC state general secretary అయినటువంటి యార్లగడ్డ రమేష్ గారికి, సోదరుడి గారికి, అదేవిధంగా కుటుంబయ్య గారికి, రామినేని కుటుంబయ్య గారికి, చింతపల్లి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా గుడివాడ డీసీ శ్రీ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన శ్రీ డోలా గారికి, సలాం గారికి, అదేవిధంగా ఇతర ముస్లిం సోదరులందరికీ, అదేవిధంగా కార్యక్రమానికి ఎప్పుడు కూడా వెన్నంటే వెనుకుండి ఒక తోట్లవల్లూరు గ్రామం అంటే తోట్లవల్లూరు గ్రామంలో ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నా, ఎవరికి ఎటువంటి కష్టం ఉన్నా నేనున్నా అంటూ ఆ కష్టం తీరేదాకా అన్నలా కుటుంబ పెద్దల ఉండి అహర్నిశలు తోట్లవల్లూరు గ్రామ అభివృద్ధి సంక్షేమం కోసం చివరి రక్తపొట్టు కూడా శ్రమించి కృషి చేసే మంచి మనిషి, మహామనిషి అయినటువంటి గౌడ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ వీరంకి గురుమూర్తి అన్న గారికి, అదేవిధంగా రామకోటయ్య గారికి, అదేవిధంగా యువ కిషోరం మన ముందున్నాడు వల్లూరు కిరణ్ గారికి.